నేను ఒక విచిత్రమైన, ఏమంటారు, ఎలా చెప్పాలి దీన్ని, ప్రవచనాలను విన్నా. ఏ ప్రవచనాకర్త కూడా ఊహించని విధంగా మాట్లాడే ప్రవచనాలు. ఇది చాడా శాస్త్రి గారు తన ఎఫ్బిలో పోస్ట్ చేశారు. హిందూ ధర్మక్షేత్రం నుంచి గురువు గారు మాట్లాడతారు. ఆయన చెప్పేది ఒకసారి వినండి. సంతోష్ కుమార్ ఘనాపాటి గారు, ఈయన ఋగ్వేద అధ్యాపకులు, ఈయన అందరికీ కూడా సుపరిచితం. ఒకసారి ఇది వినండి,
వేరే వేరే పేజీల్లో ఏమిటా వీడియో అనేది ఒకసారి మీరు చూడండి.
ఒకసారి వినండి.
ना द्वितीयो न तृतीयो न चतुर्थो नाप्युच्यते, पंचमो न षष्ठः सप्तमो नाप्युच्यते, नाष्टमो न नवमो दशमो तमिदं निगदं सः स एक एष एकवृ एक एव। बेशक इबादत के लायक एक ही परवरदिगार है। दो तीन चार पाँच छः सात आठ नौ दस नहीं है, बिल्कुल भी नहीं है, जरा भी नहीं है, किंचित भी नहीं है। अम्मी, आपको क्या समझ आया? सबका मालिक एक है। बेशक फ्रेंड्स, इस्लाम भी इसी की गवाही देता है। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह। अल्लाह के सिवा कोई इबादत के लायक नहीं और मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम अल्लाह के सच्चे और आखिरी रसूल है। अस्सलाम वालेकुम।
విన్నారు కదండి, అథర్వ వేదం నుండి ఒక మంత్రాన్ని తీసుకుని పఠించారు వీళ్ళు. పఠించేసి అందులో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని, దేవుడు అనేవాడు ఒకడే, దేవుడు రెండు మూడు నాలుగు ఐదు ఈ విధంగా ఆయన కంటే రెండవ వాడు కానీ మూడవ వాడు కానీ నాలుగవ వాడు కానీ ఈ విధంగా లేడు, దేవుడు ఒకడే అనేటటువంటి అర్థం వీళ్ళు చెబుతూ దాన్ని ఎక్కడికి తీసుకెళ్లి వీళ్ళు తగిలించారు అని అంటే ఖురాన్లో అల్లా గురించి కూడా ఇదే ఉంది, కావున అల్లానే ఆ ఏకైక దేవుడు, ఇంకెవరూ లేరు అనేది వీళ్ళు సారాంశంగా తీసుకొచ్చారండి. ఈ వీడియోలో మీరు చూస్తే కనుక ముందు ఒక ఆవిడ ఉంది, హిందూ ముత్తైదువు. వెనక చూస్తే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, బుర్ఖా వేసుకుని ఉన్నారు. ఈవిడ ముస్లిం అయ్యి హిందూ వేషం వేసుకుందో తెలియదు, వాళ్ళిద్దరూ హిందూ అయ్యి బుర్ఖా వేసుకున్నారో తెలియదు, లేదా ఈ ముగ్గురు కలిసి వివిధ మతాల వాళ్ళు ఒక టీముగా ఏర్పడి, అంటే చాలా మంది షార్ట్ ఫిల్మ్స్ అవి చేస్తూ ఉంటారు చూసారా, రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కలిసి షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా వీళ్ళు ముగ్గురు కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఈ విధంగా ఓ నాలుగు వీడియోలు చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నారేమో తెలియదు. లేదు అని అంటే వీళ్ళందరికీ వేరే ఎవరైనా డబ్బులు ఫండింగ్ చేస్తూ వీళ్లతో చేయిస్తున్నారో తెలియదు. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీలో తెగ వీడియోలు ఉంటాయండి, ఇలాంటివే పూర్తిగా ఇస్లాంకు సంబంధించినవే ఉంటాయి. హిందుత్వాన్ని తక్కువ చేస్తూ హిందూ ధర్మం కూడా అల్లా గురించే చెబుతున్నట్లుగానే వీళ్ళ యొక్క ఆ యొక్క విధానం అంతా కూడా ఉంటుందండి. అందులో భాగంగానే వీళ్ళు అథర్వ వేదంలో ఉన్నటువంటి ఈ మంత్రం గురించి వీళ్ళు చెప్పడం జరిగింది. ఉన్న మంత్రం ఒకటి, వీళ్ళు ఆ మంత్రానికి వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి అర్థం ఒకటి. ఏమీ కాదండి, వీళ్ళు జాకీర్ నాయక్కి వీళ్ళు వారసు రాళ్లలాగా ఉన్నారు వీళ్ళు. అదే విధంగా సిరాజ్ రెహమాన్ అని మన తెలంగాణ మేధావి ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయనకు వీళ్ళు ఫిమేల్ వెర్షన్ లాగా ఉన్నారు.
సోదరులారా, ఏదైతే నేను రిఫరెన్స్ నాలుగో సూక్తం.
ఈ విధంగా చెప్పాడు. ఆ మహిళలు కొంచెం విభిన్నంగా చెప్పడం జరిగింది. ఈయన ఏం చేశాడంటే దశావతారాలతో నాకేమీ సంబంధం లేదు అని దేవుడు చెప్పాట. ఎవరు చెప్పారండి?
రైట్, అర్థమైంది కదా? అంటే హిందువుల పేరుతోటే హిందువులను దెబ్బ కొట్టడానికి, హిందువుల పేరుతోటే హిందువులను దెబ్బ కొట్టడానికి ముందు ఒక ముత్తైదు మహిళ నుంచి వెనక బురకాలేసుకున్న ఇద్దరు మహిళలు హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఎలా ప్రయత్నించారు? నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇస్లాంని నమ్ముతూ ఇలాంటి తప్పుడు కథనాలు చెప్పే వాళ్ళని నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా. అరే భయ్, మా ధర్మాలన్నీ కూడా, మా గ్రంథాలన్నీ కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం అంతకు ముందువి అనేవి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి పద్నాలుగు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం లేని ఇస్లాము, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం లేని ఇస్లాం గురించి ఐదు వేల సంవత్సరాలకు పూర్వం ఉన్న గ్రంథాలలో ఉంది అని మీరు చెప్తున్నారు అని అంటే, మీరు కూడా హిందువులే, హిందువులయ్యి ఆ బయటికి వెళ్ళిపోయిన వాళ్ళే. ఇస్లాం అనేది కాదు, మేమంతా హిందువులమే, కానీ హిందువుల నుంచి బయటికి వెళ్ళిపోయి ఇట్లా తయారైపోయిన వ్యక్తులమని ఒప్పుకుంటున్నారా? ధర్మం మీద దాడి చేయడానికి మీకు ఇంకేం దొరకట్లేదా? ఎంత గలీజ్గా వీళ్ళు తయారైందంటే, మా వాళ్ళు చూపిస్తారు మీకు, ఒకసారి చూసేయండి, నేను కూడా మీకు ఒకసారి చూపిస్తా ఎంత గలీజ్గా తయారైందంటే. వేదాలలో యేసుక్రీస్తు ప్రత్యక్షమట. వేదాలు ఎప్పటివి? యేసుక్రీస్తు ఎప్పుడోడు? పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వచ్చిన యేసు. అంతకుముందు ఎక్కడ పోయిండు యేసు? ఏడున్నాడు? బిఫోర్ క్రీస్తు ఆఫ్టర్ క్రీస్తు అని మీరు చెప్తూ ఉంటారు కదా. కానీ హిందూ ధర్మం ఎప్పుడు చెప్పండి, ఎప్పుడు పుట్టిందో తెలుసా? వేదాలు ఎన్ని వేల సంవత్సరాల క్రితమో తెలుసా? వెయ్యి ఏమంటారు పిచ్చి ఆ వెయ్యి రకాలు అంటారు చూసిండ్రా, అందులో ఒక పిచ్చి గాళ్ళు అనమాట వీళ్ళు. ఇలా పిచ్చి ఎట్లుంటదంటే మరీ పీక్స్గా ఉంటది. ఏం చేస్తారు? బాబు మా నూనె రాసుకున్నా మీ రోగాలు తగ్గిపోతాయి, మా యేసు ప్రభుని నమ్ముకుంటే మీ కష్టాలు తీరిపోతాయి అంటే జనాలు నమ్మట్లే, నవ్వుతండ్రు. సరే వీళ్ళు ఇచ్చే ఐదు వందల రూపాయల కోసమో లేకపోతే బియ్యం కోసమో నూనె కోసమో ఆ మతంలోకి పోయినా నాలుగు రోజులు కాగానే దండం, ఛీ అనవసరంగా మా ధర్మం నుంచి ఈడికి వచ్చినాం, ఏడుకొండల వెంకన్న స్వామి దగ్గరికి పోయి దండం పెట్టుకుంటాం. మాకు ఒక కాలర్ కాల్ చేసిండు, నేను ఆ కాల్ కూడా మీకు కంపల్సరీ ప్లే చేస్తా. ఆయన christianity లోకి వెళ్ళిండట బలవంతం మీద, వాళ్ళ భార్య వాళ్ళ బావమరిది. ఆడికి వెళ్ళినాక కష్టాలన్నీ ఎక్కువైపోయినాయట. తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి పోదామంటే పెళ్ళామని వాళ్ళ బావమరిది అక్కడ ఉన్న వాళ్ళందరూ పోనీయట్లేదట, నువ్వు క్రిస్టియన్గా ఉండాలని చెప్తారట.
అట్లా తెలుసుకొని బయటకు వస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏమంటారు, మన దారిలోకి వచ్చింది అనమాట. ఏ ఇగో మా మీ వేదాల్లో కూడా మా ఏసై ఉన్నాడు కాబట్టి మీ వేదాల్లో ఉన్న మా ఏసైను కూడా జర నమ్మండి అని చెప్పుకొని దీనావస్థకు వచ్చిందట. ఇక ఇంకొక వెర్రిని చూపిస్తా చూడండి. ఈయన జాకీర్, ఇందాక చెప్పారు గురువు గారు, ఆయన అనమాట. Allah mentioned by name in scriptures of Hinduism. నవ్వొస్తుంది వీళ్ళని చూస్తుంటే. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ హిందూ ప్రవచనకర్త గాని ఏ హిందూ గురువు గాని మా పలానా దేవుడి గురించి ఇదిగో బైబుల్లో ఇక్కడ రాసుందని గాని, ఇదిగో ఖురాన్లో పలానా చోట రాసిందని గాని చెప్పడం ఎప్పుడైనా విన్నారా? బహుశా బయటే కాదు, కలలో కూడా అటువంటివి మీరు వినుండరు. ఎందుకంటే భూమి మీద ఉన్న మత ధార్మిక వాజ్మయంలో మన వేదాలు, upanishads, పురాణాలు అన్నిటికంటే ప్రాచీనమైనవని మనకి గాఢమైన నమ్మకం. అది వట్టి మన నమ్మకమే కాదు, ఆఖరికి ఆధునిక శాస్త్రవేత్తల ప్రకారం కూడా ఋగ్వేదమే అన్నిటికంటే అతి ప్రాచీన ధార్మిక గ్రంథం అని చెప్పారు. దాని ఆధారంగానే దానిలో చెప్పబడ్డ పరమాత్మ మరియు ఆ అంశ గురించి వర్ణింపబడ్డ పలు లక్షణాలు గల రూపాలు గల శక్తులను వివిధ దేవుళ్ళుగా పూజించుకుంటూ వస్తున్నాం. మనదే ప్రాచీన ధర్మం కాబట్టి, దాని వాజ్మయమే అతి ప్రాచీనం కాబట్టి మన దేవుళ్ళ గురించి తెలుసుకోవడానికి మన గ్రంథాలను మాత్రమే మనం శోధిస్తాం. అంటే మనదే మొదలు అని, దానికంటే ముందు ఇంకా ఏదీ లేదని నమ్ముతున్నప్పుడు మన దేవుళ్ళ గురించి ఇంకా వేరే ఎక్కడా వెతికే అవసరం లేదు. అందుకే మన ప్రవచనాకారులు ఎవ్వరూ కూడా ఎప్పుడు ఎక్కడా మన దేవీ దేవతల గురించి ప్రస్తావిస్తున్నప్పుడు ఇతర మత గ్రంథాల గురించి అస్సలు ప్రస్తావించరు. కానీ మరోవైపు ఎలా ఉందో చూడండి. పాస్టర్ సుందర్రావు గారు, పాస్టర్ సుందర్రావు ఇలాంటివంటి చాలా మంది క్రీస్తు బోధకులు వేదాలలో క్రీస్తు ఉన్నాడని, వేదాలలో దేవుడు ఒక్కడే అని చెప్పారని, క్రీస్తు ఒక్కడే నిజదేవుడు కాబట్టి వేదాలలో చెప్పబడ్డ ఏకైక దేవుడు మా jesus తప్ప ఇంకొకరు అయ్యే అవకాశం లేదని చెబుతూ ఏకంగా పుస్తకాలు రాసేస్తూ హిందూ ప్రాచీన గ్రంథాలలో ఉన్న పలు శ్లోకాలు కోట్ చేస్తూ వస్తున్నారు. ఇక మరోవైపు జాకీర్ నాయక్ లేదా లోకల్ గా ఉండే సిరాజ్ రెహమాన్ ఇటువంటి వారు ఇస్లామిక్ బోధనలు కూడా వేదాలలో పేర్కొనబడ్డ ఆ ఏకైక దేవుడు లేదా పరమాత్మ మా అల్లాయే, వేదం కూడా దేవుడు ఒక్కడే అని చెప్పింది, మా మతం కూడా అల్లా తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పింది, అందుకని ఆ వేదాలలో చెప్పిన ఒకే ఒక్క దేవుడు వేరెవరో కాదు మా ప్రవక్త మాత్రమే అంటూ వాళ్ళ ఉపన్యాసాలలో తరచూ వేదాలలోని మరియు ఉపనిషత్తుల్లోని మరియు పురాణాలలోని శ్లోకాలను ఉదహరిస్తూ వస్తున్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి బోధనల వల్ల ఈ అబ్రహామిక్ మతాల బోధకులు తమకు తెలుసో తెలియకో sanatanadharma, దాని గ్రంథాలు తమ మతాల కంటే ప్రాచీనమైనవని బాహాటంగానే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే మనం ప్రస్తుతం ఏదైనా చెప్పదలుచుకున్నా దానికి పాత రిఫరెన్స్ అంటే అంతకు ముందు రాయబడ్డా లేదా చెప్పబడ్డ అధికారిక సోర్స్ను ఇప్పుడు కోట్ చేసి, ఇదిగో నేను ఇక్కడ చెబుతున్నది నిజమే, గతంలో పలానా చోట చెప్పబడింది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు అని చెప్తాం. అంటే ఇప్పుడు రాస్తున్నా లేదా చెబుతున్న దానికి విలువ వస్తుంది ఆ పాత గ్రంథంలో రాసింది ఇప్పుడు కోట్ చేయడం వల్ల. అంటే ప్రస్తుత గ్రంథం కంటే పాత గ్రంథం విలువైనదని ఒప్పుకుంటున్నట్లే. ఇక రెండో అంశం ఏంటంటే అసలు తమ దేవుడి గురించి వేదాలలో చెప్పబడింది అని బోధకులు నమ్ముతూ వారి అనుచరులకు అదే బోధిస్తున్నప్పుడు మరి ఈ బోధకులు నేరుగా ఆ వేదాలలో చెప్పబడ్డ రుద్రుడు, విష్ణువు, ఇంద్రుడు, అగ్ని ఇలా వారందరినీ పూజించకుండా, ఆ వేదాలను స్తుతించకుండా ఆ కాలానికి కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత వచ్చిన పవిత్ర ప్రవక్తలను, పవిత్ర పుస్తకాలను స్తుతించడం అవసరం ఏముంది? ఏముందంటే మత మార్పిడి అనేది అంతర్జాతీయంగా చూస్తే కొన్ని వేల లేదా లక్షల కోట్ల వ్యాపారం మరియు రాజ్యాధికార వ్యూహం. అందుకని ఆ వ్యాపారం టర్నోవర్ పెంచుకోవాలంటే బహుశా జాతీయ కంపెనీలు ఎటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్ అనుసరించి తమ వస్తువులు ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్లు వ్యూహాలు పన్నుతున్నారో అవే వ్యూహాలు ఈ మత మార్పిడి ముఠాలు కూడా అనుసరిస్తూ తమ టర్నోవర్ ని పెంచుకుంటున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే మా సబ్బే ప్రపంచంలో గొప్ప సబ్బు, సినీ తారలు ఇదే వాడి చిటికలో తెల్లగా మారిపోయారు అన్నట్టుగా మా దేవుడు ఒక్కడే గొప్ప దేవుడు, నమ్ముకుంటే అన్ని కష్టాలు చిటికలో తీరిపోతాయి అంటూ ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, మనం చూస్తాం కదా, ఒకళ్ళు బ్రష్ చేస్తా ఉంటే గోడలో నుంచి డప్పున కొట్టుకొని వచ్చేసి మీ పేస్ట్ లో ఉప్పు ఉందా అని చెప్తుంటారు. పళ్ళ పొడి లేదా బొగ్గు, ఉప్పు లేదా పళ్ళు తోముకునే పుల్లలు ఉపయోగించడం అనారికం. అటువంటి వస్తువులు వాడితే మీ పండ్లు పాడై మీకు అనారోగ్యం వస్తుంది. అందుకని మా పలానా పోస్ట్ ఏమంటారు మా పలానా పేస్ట్ నే వాడండి అని ఎక్కడ విన్నారు కదా, హా ఒక పెద్ద కంపెనీకి సంబంధించిన ప్రచార పోస్ట్ అన్నమాట ఇది. ప్రస్తుతం దేవుళ్ళను సైతం ఆ అనుసరిస్తున్న పద్ధతులు మూఢాచారాలు అని అమాయక హిందువులకు ఏవో మాయమాటలు చెప్తూ ఉంటారు. అంతేకాదు, కాలం గడిచే కొద్దీ పూర్వం వాళ్ళు పళ్ళు శుభ్రం చేసుకునే వస్తువులు నిజానికి మంచివే అని గుర్తించి ఇప్పుడు ఆ వస్తువులే కొత్త పేస్టులో చేర్చి మీ పేస్ట్ లో ఉప్పుందా బొగ్గుందా అని చెప్పి ఆ పేస్ట్ ను ప్రజలకు అంటగడుతున్నారు. ఈ మత మార్పిడి ముఠాలు చేస్తున్నది సేమ్ టు సేమ్. ఇక పేస్ట్ లో ప్రాచీన వస్తువులు కలిపి అమ్ముతున్నట్లు ఈ కొత్త దేవుళ్లకు మళ్ళీ ప్రాచీన వేదాలు కలిపి తమ కొత్త మతాలను దేవుళ్లను అమాయక హిందువులకు పరిచయం చేస్తూ వారిని తమ మతం వైపు తిప్పుకునేందుకు ఇలా వేదాల్లో యేసు ప్రవక్త ఉన్నారంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అందుకని అటువంటి ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండి వాటిని తిప్పుకొట్టండి.
ఎందుకు అంటే ఇది సంతోష్ కుమార్ గారు ఘనాపాటి తర్వాత ఆ దీనికి సంబంధించి చాడా శాస్త్రి గారు ఆలోచన చేసిన తర్వాత అది చూస్తే ఖచ్చితంగా ఈ ముఠా గుట్టు రట్టు చేయాలి అనిపించి ఈ వీడియో చేయడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, ఏ పేస్టులో అయినా సరే ఉప్పు ఉందంట. మరి ఆ ఉప్పు ఎక్కడి నుంచి వచ్చింది అనేది ముందు తెలుసుకోవాలి కదా. నాకు తెలిసి ఇక నుంచి ఆ క్రిస్టియన్స్, ఇస్లాంలో ఉన్న వాళ్ళంతా మీ మత గ్రంథాలను పక్కన పడేసి భగవద్గీత, రామాయణం, మహాభారతం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఇలా వీటన్నిటిని చదువుకుంటే మంచిదేమో. ఎందుకంటే మీ దేవుడు కంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మేం పూజించే ధర్మం అక్కడ ధర్మ మార్గాలను చెప్పింది. ఇది మేం చెప్తుంది కాదండోయ్, మీ మత పెద్దలు చెప్తుంది. కాబట్టి వచ్చేయండి, అందరం కలిసి మంచిగా వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు నేర్చుకొని భారత్ మాతాకి జై అని చెప్పేద్దాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా R Voice కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six number ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.